Hello friends, welcome back to our channel DHEERU'S Kitchen and Vlogs. ఇవాల్టి మన ఛానల్లో రెసిపీ వచ్చేసి స్వీట్ కార్న్ దోశలండి. ఇప్పుడు మనకు స్వీట్ కార్న్ చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. స్వీట్ కార్న్తో మనం నార్మల్గా ఉడికించి తింటాం, కాకపోతే ఇలా దోశలాగా వేసుకున్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. స్వీట్ కార్న్తో దోశలు అందరికీ పర్ఫెక్ట్గా రావు అని చాలామంది స్కిప్ చేస్తూ ఉంటారు. కానీ నేను చేసే విధంగా ట్రై చేయండి, మీకు ఏ మాత్రం తీసిపోకుండా బియ్యం మినపప్పుతో చేసే దోశల్లాగానే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. దానికోసం నేనైతే చాలా సింపుల్ ట్రిక్స్తో మీకు ఈ వీడియోలో దోశలను ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. ఏమాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. దానికోసం ఇక్కడ నేను రెండు స్వీట్ కార్న్స్ని తీసుకొని ఈ విధంగా తుంచి తీసేసుకున్నాను అన్నీ కూడా. అంతా తీసుకున్న తర్వాత ఒక అరగంట ముందు నేను పెసరపప్పును నానబెట్టి తీసుకున్నాను. అలాగే బియ్యాన్ని కూడా అరగంట ముందే నానబెట్టి ఉంచుకోవాలి స్వీట్ కార్న్ దోశల కోసం. ఇవి రెండు వేయడం వల్ల స్వీట్ కార్న్ దోశలు అనేవి చాలా పర్ఫెక్ట్గా విరిగిపోకుండా ఏమాత్రం పెనంకి అతుక్కోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం తుంచిపెట్టుకున్న స్వీట్ కార్న్ని అలాగే నానబెట్టుకున్న పెసరపప్పుని బియ్యాన్ని వేసుకోవాలి. ఇక్కడ రెండు స్వీట్ కార్న్కి గాను నేను ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల పెసరపప్పును అలాగే రెండు మూడు టేబుల్ స్పూన్ల బియ్యాన్ని వేస్తున్నాను. మరీ ఎక్కువగా యాడ్ చేసుకోకండి. అలాగే టేస్ట్ పర్పస్ కాబట్టి నేను ఇక్కడ మిర్చిని వాడుతున్నాను. మీరు కావాలంటే స్కిప్ చేసి చట్నీనైనా వాడుకోవచ్చు. అలాగే కొద్దిగా జీరా, కొద్దిగా పసుపు వేసి మెత్తగా వీలైనంత మెత్తగా పేస్ట్ లాగా రెడీ చేసుకోండి. కావాలంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మనకు దోశ బ్యాటర్ ఎలాగా ఉంటుందో అలా మెత్తగా ప్రిపేర్ చేసుకోవాలి. మెత్తగా ఉంటేనే దోశలు అనేవి మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. చూస్తున్నారు కదా, ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా మెత్తగా మనం పిండిని గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా రెడీ చేసిన పిండిని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు సైడ్కి పెట్టేసుకోవాలి. ఒక అరగంట తర్వాత మూత తీసి పిండిని మరొకసారి బాగా మిక్స్ చేసుకోండి. పిండి ఏమైనా చిక్కబడినట్టు అనిపిస్తే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం దోశలు వేసుకోవడానికి పిండి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు పెనాన్ని పెట్టుకొని పెనం బాగా హీట్ అయిన తర్వాత ఇలా కొద్దిగా వాటర్ని చల్లుకోండి. వాటర్ చల్లుకోవడం వల్ల పెనం అనేది అతుక్కోకుండా ఉంటుంది. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత రెండు గరిటెల పిండి వేసుకొని మనం దోశ ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వేసేసుకోవడమే అనేది అండి. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు ఏ మాత్రం అతుక్కోవడం కానీ విరిగిపోవడం కానీ ఏ మాత్రం జరగదు. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా, స్పాంజీగా కావాలంటే స్పాంజీగా దోశలు అనేవి మనకు రెడీ అయిపోతాయి. మనం చెప్పేంత వరకు కూడా ఇవి స్వీట్ కార్న్తో చేసిన దోశలని ఎవ్వరు గుర్తుపట్టరు, అంత బాగుంటాయి, అంత పర్ఫెక్ట్గా వస్తాయి.
మీరు కూడా పక్కా కొలతలతో ఇలా ట్రై చేయండి. ఇలా ఎన్ని దోశలు కావాలంటే అన్నీ మనం వేసేసుకోవచ్చు. చూసారు కదా, చాలా సింపుల్గానే మనం వీటిని వేసేసుకోవచ్చు. చాలామంది అతుక్కుపోతాయని భయపడి స్వీట్ కార్న్ దోశలను ప్రిపేర్ చేయరు. పిల్లలకు ఇలా చేసి పెడితే హెల్తీకి హెల్దీ, ఆరోగ్యానికి ఆరోగ్యం అన్నట్టుగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, నేను ఇక్కడ వేసిన దోశలు అనేవి చాలా మెత్తగా వేశాను కాబట్టి దూదిలాగానే వచ్చాయి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుదిరాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. దీనికి ఏం చట్నీ కానీ ఏది అవసరం లేదండి. ఇందులోనే పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి ఏం పెట్టాల్సిన అవసరం లేదు. ఈ రెసిపీ మీకు నచ్చితే ఖచ్చితంగా like and share and subscribe చేసుకోండి. Thank you for watching.